Welcome to little sister vlogs. ఈరోజు నేనైతే కాకరకాయలతో కారం పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కాకరకాయ కారపొడి ప్రిపేర్ చేయడానికి ఒక హాఫ్ కేజీ కాకరకాయలను ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. ఈ కాకరకాయల్ని ముందుగా ఒక్కొక్కటిగా తీసుకొని పైన కింద ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ కాకరకాయల పైన చిన్న చిన్నగా బుడుపుల్లాగా ఉంటాయి కదండి, స్కిన్ లైట్గా పీల్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని మరీ ఎక్కువగా పీల్ చేయాల్సిన అవసరం లేదు. కాకరకాయల పైన తప్పకని ఈ విధంగా లైట్గా పీల్ చేసి మరొకసారి వీటిని శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. కాకరకాయలను ఈ విధంగా పల్సంగా చక్రాల్లాగా కట్ చేసి తీసుకున్నాను. కాకరకాయలను ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల త్వరగా క్రిస్పీగా వేగిపోతాయి. అలానే కాకరకాయ లోపల గింజలు కూడా తీయలేదు, వాటిని ఉంచేశాను. ఈ కారపొడికి గింజలు వేసి చేసుకుంటే కారపొడి చాలా బాగుంటుంది. ఇప్పుడు కాకరకాయలో పావు స్పూన్ పసుపు, ఇప్పుడు కాకరకాయలను ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచేయాలి. ఇలా పక్కన ఉంచడం వలన కాకరకాయల నుంచి వాటర్ అనేవి ఊరుతాయి. ఆ వాటర్ని పక్కకి తీసేస్తే కాకరకాయ అనేది అస్సలు చేదు లేకుండా ఉంటుంది. ఇలా చేయడం వలన కాకరకాయల విటమిన్స్ పోతాయి వద్దు అనుకుంటే ఇప్పుడు ఇంకా మూత పెట్టి పక్కన పెట్టడం అలా ఉంచకుండా డైరెక్ట్గా వీటిని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. పది నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు కాకరకాయలని ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని గట్టిగా ఈ విధంగా పిండేయాలి. ఈ విధంగా పిండేయడం వల్ల వాటర్ అన్నీ వచ్చేస్తాయి. అది అలానే కొద్ది కొద్దిగా ఈ విధంగా కాకరకాయలు తీసుకుంటూ గట్టిగా పిండేసుకోవాలి. ఈ విధంగా గట్టిగా పిండేసి వాటర్ని తీసేసిన కాకరకాయ పలుకులను వేరే బౌల్లో వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన కాకరకాయలన్నింటినీ పిండి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక తొమ్మిది స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రై చేయాలి కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ పలుకులను ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఈ విధంగా కాకరకాయ పలుకుల్ని ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యే వరకు కాకరకాయని ఫ్రై చేసుకోవడం వలన కాకరకాయ కారప్పొడి అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంచినా కానీ వారం రోజుల పాటు పాడవకుండా నిల్వ ఉంటుంది.
ఇదే విధంగా మిగిలిన కాకరకాయ పలుకులన్నింటినీ కూడా కొద్ది కొద్దిగా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న కాకరకాయ పలుకులను పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా కాకరకాయ పలుకులన్నింటినీ కూడా మిగిలిన కాకరకాయ పలుకులన్నింటినీ కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కాకరకాయ పలుకులన్నింటినీ ఫ్రై చేసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కరివేపాకును వేసుకోవాలి. ఈ కరివేపాకును ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న కరివేపాకును కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి, వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ నుంచి కొద్దిగా ఆయిల్ని వేరే చిన్న బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ అనేది ఒక త్రీ స్పూన్స్ ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. మనం అలా పక్కకి తీసుకున్న ఆయిల్ని ఇంకేదైనా ఫ్రైల్లో కానీ అలా యూజ్ చేసుకున్నా ఎటువంటి చేదు రాదు. ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక స్పూన్ మినప్పప్పు, అలానే ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, అలానే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని వీటన్నింటినీ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకున్న తర్వాత వీటిని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొద్దిగా పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలను కూడా రెండు నిమిషాల పాటు అలా వేపుకోవాలి. పల్లీలని ఒక రెండు నిమిషాలు అలా వేపుకున్న తర్వాత దీనిలో ఎండు కొబ్బరి పలుకులు వేసుకోవాలి. పల్లీలు అనేది పూర్తిగా కలర్ చేంజ్ అయ్యే వరకు, అలానే ఎండు కొబ్బరి కూడా కొద్దిగా ఏగే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు ఎండు కొబ్బరి ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకున్న తర్వాత చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. కొంచెం చింతపండు సరిపోతుంది. చింతపండుని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా విడివిడిగా చేసుకొని వేసుకోవాలి.
ఈ హీట్కి చింతపండు అనేది మెత్తపడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేశాక చింతపండుని వేసుకోవాలి. అన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేపి పక్కన పెట్టుకున్న పప్పు దినుసులు వేసుకోవాలి. అలానే వేపి పక్కన పెట్టుకున్న పల్లీలు, ఎండు కొబ్బరి, చింతపండు మూడింటిని వేసేసుకోవాలి. ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న కరివేపాకులు సగం కరివేపాకు వేస్తున్నాను. అలానే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. అలానే ఒక్క స్పూన్ కారం, ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పొడిలా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పొడిలా చేసుకున్న తర్వాత మనం ముందుగా వేపి పక్కన పెట్టుకున్న కాకరకాయ పలుకులు వేసుకోవాలి. కాకరకాయ పలుకులు ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక ఆరేడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వీటిని పాయలుగా ఇదే విధంగా వేసేయాలి. ఇప్పుడు వీటిని బరకగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా కాకుండా ఈ విధంగా కొద్దిగా బరకగా ఉండేలా మిక్సీ పట్టుకోవాలి. అక్కడక్కడ మనకి కాకరకాయ పలుకులు కూడా తగులుతుంటాయి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఈ విధంగా వేరే బౌల్లోకి తీసుకున్న తర్వాత ముందుగా వేపి పక్కన పెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. ఈ కరివేపాకు మొత్తం ఒక్కసారి కలిసేలా చిన్నగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, కాకరకాయ కారపొడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి.